Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీడిఎస్సిని వాయిదా వేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి సిపిఐ లేఖ రాశారు. ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్యలో జరగనున్న ఉపాధ్యాయ నియామక పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకి తెదేపా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి మంగళవారం లేఖ రాశారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో అభ్యర్థులు అసౌకర్యానికి లోనవుతున్నారని, ఇప్పటికే సర్వీస్ ఉపాధ్యాయులు, ఎస్జీటీలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారని, వారిలో చాలామంది మూల్యాంకనానికి, ఎన్నికల విధులకు సంబంధించిన శిక్షణకు హాజరు కావాల్సి ఉంటుందని, దీంతో వారు పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉండదని లేఖలో పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం లేఖలు రాయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మొత్తం మీద ఎన్నికలు పరి ఎన్నికలు జరగటం వలన అనేక మంది అసౌకర్యానికి లోనవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులు, ఎస్జిటి టీచర్లు ఎవరుతున్నారో వాళ్ళు school assistant D S C school assistant పోస్టులకు అటెండ్ అవ్వాల్సి ఉంది. వాళ్ళు ప్రిపేర్ అవ్వటానికి కానీ అటెండ్ అవ్వటానికి కానీ సమయం లేదు. ఒక పక్క టెన్త్ క్లాసు మూల్యాంకనం అంటే ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్కి సంబంధించి పేపర్ వాల్యుయేషన్ జరగబోతుంది. ఇంకో పక్క ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఎన్నికల విధులకు సంబంధించిన ట్రైనింగ్సు, అలాగే అనేక ఇతర పనులు అనేవి వీరందరికీ కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి దీన్ని వాయిదా వేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank.